రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ అందరు చూడండి, చూడని వాళ్ళకు కూడా చూడమని చెప్పండి. ఈరోజు కాలీఫ్లవర్ పచ్చడి అండి. ఇది ఒక 10-15 రోజులు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెలైనా ఉంటుంది. ఫస్ట్ కావాల్సింది కాలీఫ్లవర్ కదండి. ఇది ఆల్రెడీ వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టాలండి. మేము తెచ్చినది కాలీఫ్లవర్ షాప్లో ఇంత పెద్దగా ఉందండి. ఇందులో ఒక పావు మందం వేసానండి. దీనికి కావలసిన వస్తువులు చూపెడతా. మెంతులు, ఆవాలు, జీలకర్ర, కారం, సాల్టు, మెంతి పొడి ఆల్రెడీ పౌడర్ చేసుకొని ఉంచుకోండి. మీకు కష్టం లేదంటే మెంతులు వేయించి పౌడర్ చేసుకోండి, లేదంటే షాపులలో దొరుకుతుందండి. ఆవ పొడి, పసుపు, ఆయిల్, వెల్లుల్లి హాఫ్ గడ్డ. ఇది రోట్లో ఒక్క ముక్క చేసుకోవాలి. ఇది ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కలు ఇంత ఇంత చేసుకుంటే చాలండి. క్యాలీఫ్లవరు ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఇంత ఇంత ఉంటే చాలు. క్యాలీఫ్లవర్ పచ్చళ్ళకు ముందు తాలింపు చేసుకుందాము. అది చల్లారాలండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను. పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేస్తాను. పావు కప్పు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 2 స్పూన్లు ఆవాలండి. ఇది కొంచెం గోలిన తర్వాత జీలకర్ర వేయాలి, ఒక హాఫ్ స్పూను. ఆవాలు వేగినాయండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, మెంతులు కొంచెమే వేయాలండి. ఎల్లిపాయ ఇలా కొట్టుకోవాలి, ఒక ముక్క కొట్టుకోవాలి. స్టవ్ చిన్నగా చేసి ఎల్లిపాయ వేయాలి, లేకుంటే పొంగిపోతుంది ఆయిల్. ఎల్లిపాయ రెడ్ కావాలి. ఇగో ఇలా రెడ్ అయితే చాలండి. స్టవ్ బంద్ చేస్తా. ఆయిల్ వేడికి ఇంకా రెడ్ అవుతాయి. ఆయిల్ చల్లారిన తర్వాత కాలీఫ్లవర్ పచ్చడి కలుపుదాము. కాలీఫ్లవర్కు తాలింపు చేసినాం కదా, చల్లారిందండి. ఇందులో కొలత చెప్తాను. కాలీఫ్లవర్కు హాఫ్ కప్పు కారం, పావు కప్పు సాల్టు. మీరు తక్కువ ఉంటే టేస్ట్ చేసినాక తక్కువ ఉంటే కలుపుకోండి. కొంచెం పసుపు చిటికెడు, ఆవపొడి 2 స్పూన్లు, మెంతి పొడి పావు స్పూను. క్యాలీఫ్లవరు ముక్కలు చేసుకున్నాం కదండి. తాలింపు చల్లారిందండి. ఇది కూడా ఇదంతా కలపాలండి.
ఇది అంతా కాలీఫ్లవర్ అంతా కారం అంతా కలిసేటట్టు కలపాలి. స్పూన్ తోటి కలిపితే కలవదండి, చేయితోటే కలుపుకోవాలి. మీరు పచ్చడి షాప్కి వెళ్ళి తెచ్చుకుంటే అది ఎప్పటిదో ఎన్ని సంవత్సరాలదో తెలియదు. మనం ఎప్పటిదెప్పటి కొంచెం కాలీఫ్లవర్ వేసుకుంటే మనం 10 రోజులు తినవచ్చండి. ఇది రేపటి వరకు ఊరుతుంది, మనం తినొచ్చు అన్నంలో కలుపుకొని. కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అండి. మీరు రేపటి వరకు ఊరుతుంది, కలుపుకోవచ్చు. ఎల్లుండి వరకు ఇంకా మంచిగా ఊరుతుంది. రేపు కలపాలండి, మళ్ళీ తీసి చూడండి. మూత పెట్టి ఉంచండి, మూత పెట్టి ఉంచండి. రేపు తీయండి మళ్ళీ మూత. మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దామండి.
రాగ పూలమాల పాడుతుండగా.